హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మా లివర్ టానిక్ ఇది కలుపుతున్నాం.
వీడియోలు తీస్తుంటే.
చూడండి ఫ్రెండ్స్, ఇది లివర్ టానిక్ అంటాం. ఇది నల్లగా ఉంది లివర్ టానిక్. దాంట్లోకి మిక్సింగ్ ఇది ఈ డబ్బు ఇచ్చినాడు.
బుడజమ్మలమ్మ కొడుకు.
ఇది దీంట్లోకి కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి, ఇది జోడిచ్చినాడు. ఈ ప్యాకెట్లు కూడా ఉన్నాయి.
పని చేసింది.
ఈ పొడి ప్యాకెట్లు.
జుట్లు వస్తావట.
ఈ పొడి ప్యాకెట్లు కలిపి తాపమన్నాడు. గొర్రెలకు రిజల్ట్ ఎట్లా వస్తుందో చూద్దాం. మంచిగా పనిచేస్తా అన్నారు, గొర్రెలు బాగుంటాయి అని చెప్పినారు. ఇక్కడైతే మా నాన్న అది మూత తీస్తున్నాడు.
జైలుకు పోయినా.
ఏంది ఇది కూడా కర్రగా ఉంది మందు. ఇది ఏంటి అండి పని చేస్తాను నేను?
అట్లా మేపకూడదు పచ్చింది.
లివరు టానిక్ ఇది.
అదే మరి ఏంటి పని చేస్తాను?
మేపు తినడానికి బాగా, గొర్రె బాగుండడానికి.
ఆ పొడి ప్యాకెట్లు పురుగు పోయకున్నానా?
బాగా సాపుగా వస్తట.
ఇది పిల్లల పొడి మందు ఉన్నట్టుంది.
ఎంతమంది అయ్యారు సబ్స్క్రైబ్?
రెండు ప్యాకెట్లు పోస్తున్నాం ఫ్రెండ్స్. ఇట్లయితే ఉంది, ఇప్పుడు కలుపుతాం.
వేయంగా కొంచెం.
ఇప్పుడు ఇక్కడ ఆ పెద్ద డబ్బా, ఈ చిన్న డబ్బా, ఈ ప్యాకెట్లు రెండు, మూడు మిక్సింగ్ చేస్తున్నాం.
ఇక్కడ వెళ్ళి పెడతావు.
కెటపులు ఉందిగా.
అటు ఈ గడ్డ.
కడగల దాన్ని.
గడ్డ.
ఉందిలే, ఇదిగా. ఇది బాగా తిప్పుతుందిలే.
ఇక్కడే వంట చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ, ఆడ మా నడపోడు. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పమా.
టీ కాసుకుంటున్నాం మేము, చలికి తట్టుకోలేక.
హాయ్ చెప్పమా.
Hi friends.
మా నాయన ఫ్రెండ్స్, హాయ్ చెప్పు నాయన. అది కెట్ట మందు కలపడానికి మా నాయన సెద్దుతున్నాడు.
కడుపు లేదంగా.
యాడంది చూడు, బీసక కొడుకు, చిన్నవాడు, పుట్టిద్దా.
కలుస్తలేదు కదా మా సంగ. ఇది పిల్లలు కూడా పని చేస్తుంది ఫ్రెండ్స్.
కలిపి ఉడికి నీళ్ళలో పెట్టాలా? అది ఆఫ్.
ఇది పొడి ప్యాకెట్లు వేసినాం, నమ్మ కరుగుతలేదు. మొన్న కలిపిన జోన్ జోన్ ఉన్నాయి కదా నాన్న. ఇది బాగుంది మందు, అట్లే ఉంది ఇది కూడా. మరి చేస్తున్నావు కాఫీ?
నాకి.
మరి అంతటి పోసినావు కదా మే?
గ్లాసు.
మరి నాన్న తాగుతాంగా మళ్ళీ. నాకు కొద్దిగా అయింది మే నాకు కాఫీ.
మబ్బులేకి వస్తుందని
మరి నాన్న ఇంత తాగుతా, నాకు కొద్దిగా పోయి.
గడలు గడలు.
మరి అంత ఉడికి నీళ్ళలో పోస్తే ఇంకా.
రాలే, నాకు తప్పు చేసి గిలాసులు
గొర్రెలు అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, వాగడేసేమే అక్కడ ఉన్నాయి. ఇప్పుడు పోయి మందు తాపాలా, లివర్ టానిక్ తెచ్చినాం. మొన్న ఎర్రముద్ద మందు తాపిటిమి. ఇప్పుడు ఇంకా గుండెకి, లివర్లకి బాగా ఉంటుంది అట్లా లివర్ టానిక్ ఇచ్చిండు.
దాంట్లో సుట్లు కట్టి చాలు, ఏం లేదు నీ చాలు నాకు.
తిని తిని పడేలా. నన్ను తెచ్చిన బలం ఉంది చూడు, పాల పొడి.
ఆడ తెచ్చి?
బెల్ల అంటేనే.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ సరుకులు ఇక్కడే ఉన్నాయి.
రుచి బలం ఉంటుంది కాఫీ.
అట్లా ఉండాలా మరి.
ఈ డ్రమ్ము బియ్యం ఉంటాయి దీంట్లో డ్రమ్లా.
మరి బండలు అంతా చూడు, మనం చెప్పరాదా?
బండలు బా.
ఇది పిల్లల దొడ్డి. ఆఖరికొచ్చి పెట్టినాము.
పెట్టుకొని రావాలా?
మరి ఈడ వాళ్ళు
ఇది చూడండి ఫ్రెండ్స్.
ఏమని?
Liver tonic.
ఏంటికి?
పెట్టుకో.
ఏంటి ఫోన్ చేస్తారా?
ఈ డబ్బా ఇచ్చిండు.
సామాను ఎప్పుడు
ఇది 2 లీటర్లనే, ఇది
వనగాలని
2 లీటర్ల డబ్బా ఇది.
వనగాలని పెట్ట రామను చిన్న కాలు
ఎన్ని ఎంఎల్ మరి?
10.
తీసుకొని
10 ఎంఎల్ఏనా? మనం ఆ చేతి 20 ఎంఎల్ వస్తుంది.
వచ్చి
జెండు లేకున్నా
అంటే 2 లీటర్లు సరిపోదా? 20 20.
సరిపోదు. ఇప్పుడు సాలుకు వస్తుందా ఎంతమంది?
చేసుకొని రామను.
నాకు ఇంత భయమే కాపీ తాత.
పట్టు, చిన్న ఉండాలిలే.
ఆయన దాంట్లో కొద్దిగా చక్కెర.
గిలాస్ ఎక్కడ నువ్వు కన్నీగా ఉండదు, పట్టు.
చేపలు కొనేస్తారు గది మందు.
చూడండి ఫ్రెండ్స్, 10 ఎంఎల్ కొడుతున్నాం మందు అయితే స్టార్టింగ్ చేస్తున్నాం.
అదే దీనికి
స్టార్టింగ్ బాగా పైన కొట్టు.
నువ్వు మెద్దలా కొట్టుమే రంగు.
ఆడ ఆడ కొడుతున్నావా?
అవులే రాలేదులే.
ఈడ ఏ మెద్దలాగా ఈడ యాళ్ళ మిడ్డి మీద అని.
గిడ ఏ గిడ
భుజాల మీద కొడతలే.
నైతోనే మన గొర్రెలు ఇప్పుడు టక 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 మందు వేసి ఇంకా అట్టా మేమైతే ఇట్లా తాపుతాం, మీరు ఎట్లా తాపుతారో చూడండి ఫ్రెండ్స్. మా గొర్రెలకి ఇట్లా తాపుకుంటాం.
బాగా ఆపిన ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మందు తాపేది అయిపోయాంగా. ఇప్పుడు ఇంకా అన్ని గొర్రె పిల్లలకి పాలు తాపినాం. తాపి గొర్రె పిల్లలు ఇంకా బయటకు ఇడిచినాం. ఇంకా టైం అవుతుంది.
ఇది పోయేదేనా?
దీంట్లోనే ఇంకా గొర్రె పిల్లలు పట్టేస్తున్నాం ఫ్రెండ్స్. మందులు అయితే తాపినాం గొర్రెలకు, అయిపోయింది. పిల్లలు ఒక బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఒక 80 పిల్లలు ఉన్నాయి. ఇక్కడ అన్నీ ఇడిచిపెట్టినాం, బయటికి ఎత్తేస్తున్నాం గొర్రె పిల్లలు.
ఇదిలేనా?
ఏది
ఏంట వచ్చేది బురద కొట్టుకుంది ఇది.
బురద కొట్టుకుంది, ఎంత వస్తుంది అది.
హాయ్ గైస్, మరి ఉంటా. మరి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అని టాంగని టంగని కొట్టండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. చూడండి ఫ్రెండ్స్, పొద్దున మందులు పోస్తుంది కదా, ఆ మందులు పోసినందువలన గడ్డికైతే బాగా కంసుకున్నాయి, బాగానే తింటున్నాయి. మందులు అయితే బాగా పనిచేస్తట్టున్నాయి. ఇట్లా ఒట్టి వీటిలో కూడా బాగా మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఏం చేస్తాం మళ్ళీ, ఇంకా మందులు అన్నా బాగా పోసుకుంటే గొర్రెలు ఆడ ఎన్ని మేస్తున్నాయి గొర్రెలు, ఎట్లా మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది గొర్రెల మీద పొట్టేలి. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అయితే బాగా మేస్తున్నాయి మందులు పోసినందుకు. నాకైతే ఇట్లా మేస్తుందానికి చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. గొర్రె ఇట్లా మేపితే ఇంకా బాగా మేపాలనిపిస్తుంది. మేయకుండా ఒక నిలబడి చూసి అక్కడిక్కడ తిరిగితే మేప విద్య కూడా కాదు. చూడండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టంగనం కొట్టండి ఫ్రెండ్స్. Okay, bye.